హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మరిన్ని మోర్ వీడియోస్ చేయడానికి నాకు చాలా చాలా హెల్ప్ అవుతుంది. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ప్రజెంట్ టెంపుల్ అన్నమాట, గుడి ప్రాంగణం. మనకి అంటే గుడిలో వివాహాలు జరుగుతూ ఉంటాయి కదా ఫ్రెండ్స్, మ్యారేజెస్. ఇక్కడ కూడా సింపుల్గా అనమాట, గుళ్ళో మ్యారేజ్ జరిగితే ఒక జంట సంతోషంగా బయటికి వస్తున్నట్లు అనమాట. తోరణాలతో, అలాగే మామిడి తోరణాలతో, అలాగే అరటి ఆకులతో, అలాగే చుట్టూ పూలతో అలా ఉంటుంది కదా ఫ్రెండ్స్. అలాగే వాళ్ళు కొత్తగా పెళ్ళైన జంట కాబట్టి పసుపు బట్టలతో ఉన్నట్లుగా అనమాట ఫ్రెండ్స్. సింపుల్గా డ్రాయింగ్ వచ్చేసి చూడండి, గుడికి మనకి తామర పువ్వుల డిజైన్ లాగా వేశాను ఫ్రెండ్స్. చూడండి, అమ్మాయి అబ్బాయి అనమాట. చూడండి, ఇక్కడ అమ్మాయి పెళ్లి కూతురు అనమాట. సింపుల్గా చూడండి ఫ్రెండ్స్, నేను ఎలా అయితే డ్రాయింగ్ డ్రాయింగ్ వేస్తున్నానో తప్పకుండా డ్రాయింగ్ అనేది ఇంట్రెస్ట్ ఎక్కువగా ఉన్నవాళ్ళు తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్, చక్కగా వస్తుంది. చూడండి, అమ్మాయికి బుట్టల్లాగా పెట్టానన్నమాట. అలాగే మెడలో గొలుసులాగా వేశాను, అంటే నక్లీస్ లాగా. అలాగే అంటే పెళ్లి బట్టలతో ఉండేటప్పుడు మెడలో కూడా పూల దండలు ఉన్నట్లుగా ఉంటుంది కదా ఫ్రెండ్స్, అందుకని పూల దండలు వేస్తున్నాను అనమాట. సింపుల్గా చూడండి ఫ్రెండ్స్, అమ్మాయి ఫేస్, నెక్ వేశాను, మెడ. అలాగే చూడండి ఫ్రెండ్స్, అలాగే పూలదండ, అలాగే శారీకి కుచ్చుళ్ళు కుచ్చుళ్ళుగా ఉంటుంది కదా ఫ్రెండ్స్, మిడిల్లో ఎక్కువగా కుచ్చుళ్ళు వచ్చే విధంగా అనమాట ఫ్రెండ్స్. చూడండి, మనకి స్ట్రెచ్చర్కి బాడీకి స్ట్రెచ్చర్కి తగ్గట్టుగా మనం ఫస్ట్ మామూలుగా అవుట్లుక్ వేసుకున్నాక స్ట్రెచ్చర్ అనేది సరిగ్గా సరిపడే విధంగా చూసుకొని చేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఇక్కడ కూడా అమ్మాయి చేతులు వేస్తున్నాను. ఒక చేతిలో ఏమో ఫ్లవర్ వాజుల్లాగా, అంటే గులాబీ పూల్లాగా పట్టుకున్నట్లుగా అనమాట ఫ్రెండ్స్. గులాబీ పూలు అలాగే అంటే ఫ్లవర్ వాజుల్లాగా ఫ్లవర్స్ పట్టుకున్నట్లుగా అనమాట, బొకే లాగా. డైరెక్ట్గా చెప్పాలంటే బొకే అనమాట. పూల పూలు ఎవరో ఒకళ్ళు ఇస్తుంటారు కదా ఫ్రెండ్స్, బొకే లాగా. ఇక్కడ కూడా అమ్మాయి పూలు, గులాబీ పూలు అనేది పట్టుకున్నట్లుగా అనమాట ఫ్రెండ్స్. అబ్బాయి ఏమో అమ్మాయి చెయ్యిని, అంటే పాణిగ్రహణం అంటారు కదా ఫ్రెండ్స్, అబ్బాయి కుడి చెయ్యి, అమ్మాయి ఎడం చెయ్యి ఇట్లా పట్టుకున్నట్లుగా అనమాట. చూడండి, సింపుల్గా ఒకళ్ళు చెయ్యి ఒకళ్ళు పట్టుకున్నారు ఫ్రెండ్స్. అలాగే ఇక్కడ అబ్బాయి కూడా మెడలో పూలదండ, అలాగే పట్టు పంచ అలా ఉంటాయి కదా ఫ్రెండ్స్, అంటే షర్టు, అలాగే ఫుల్ హ్యాండ్స్ అనమాట. నేను ఫుల్ హ్యాండ్స్ షర్టు వేశాను, పూల చొక్కాలాగా వేశాను అనమాట. చూడండి, అలాగే పట్టు పంచలాగా ఉంటుంది కాబట్టి మిడిల్లో కూడా డిజైన్ లాగా వేశాను.
సింపుల్గా ఎడం చేయము జస్ట్ క్యాజువల్గా ఉంచినట్లుగా అనమాట. చూడండి, ఇప్పుడు ప్రజెంట్ నేను పంచె వేస్తున్నాను అనమాట. అబ్బాయి పంచె కట్టుకున్నట్లుగా సింపుల్గా. చూడండి, మెడలో ఏమో పూలదండ చెప్పాను కదా ఫ్రెండ్స్, గొలుసు అలాగే పూలదండ వేశాను. అలాగే అమ్మాయికి వెళ్ళి చూస్తున్నట్లుగా అనమాట. ఫేస్ అనేది అమ్మాయికి వెళ్ళి ఫేస్ పెట్టినట్లుగా వేశాను అనమాట. చూడండి, కొత్తగా పెళ్ళైన జంట అంటే సంతోషంగా గుడి ప్రాంగణంలోంచి బయటికి వచ్చేటప్పుడు ఎలాంటి లుక్ అయితే ఉంటుందో ఆ విధంగా. అలాగే అమ్మాయి తలలో కూడా చక్కగా పూలు, తల నిండా పూలు, అలాగే జడ బ్యాక్ సైడ్ నుంచి ఫ్రంట్ కొంచెం కనపడే విధంగా వేశాను అనమాట. చూడండి, అబ్బాయికి అలాగే నుదుట బొట్టు పెడతాం కదా పెళ్లి కొడుక్కి, అలా బొట్టు కూడా పెట్టినట్లు అనమాట సింపుల్గా. చూడండి, అలాగే బ్యాక్గ్రౌండ్ అనేది రకరకాల గుడి మీద మనకి చాలా డిజైన్స్ ఉంటాయి కదా ఫ్రెండ్స్. ఇక్కడ కూడా రకరకాల డిజైన్స్, మనకు నచ్చిన డిజైన్స్ ఏదైనా వేసుకోవచ్చు. నేను కూడా రకరకాల డిజైన్స్ వేశాను. అంటే మండపంలో మండపంలాగా ఉంటుంది, తర్వాత కొంచెం గోడ అంటే పిల్లర్స్ లాగా కూడా ఉంటాయి కదా, పిల్లర్స్ లాగా కూడా వేశాను. చూడండి, ఇక్కడ మీకు ఈజీగా అర్థమవటం కోసం స్టెప్ బై స్టెప్ నేను ఏదైతే వేస్తున్నానో అన్నీ మీకు పిన్ టు పిన్ ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. కొత్తగా ఎవరైతే మన ఛానల్ చూస్తారో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇవే కాదు, మన ఛానల్లో చాలా రకాల వీడియోస్ ఉన్నాయి, అవన్నీ చూడండి ఫ్రెండ్స్. అదే కాకుండా మీకు ఎలాంటి డ్రాయింగ్స్ ఇష్టమో తప్పకుండా కామెంట్ బాక్స్లో నాకు మెన్షన్ చేయండి. మీకు నచ్చిన డ్రాయింగ్స్ తప్పకుండా వేస్తాను ఫ్రెండ్స్. చూడండి, ఇక్కడ కూడా ఇక సింపుల్గా అనమాట కొన్ని లైన్స్ లాగా స్ట్రైట్ లైన్స్ వేశాను, కొన్నేమో తగ్గిస్తూ వేస్తున్నాను, కొన్నేమో పొడవుగా వేశాను. అలాగే సేమ్ డిజైన్ అమ్మాయి వైపు ఏ అయితే డిజైన్స్ ఉంటాయో అబ్బాయి వైపు కూడా సేమ్ వేయాలన్నమాట గుడి ప్రాంగణానికి. అప్పుడే మనకి యాజ్ it ఈజ్గా ఉన్నట్లుగా వస్తుంది. చూడండి, అలాగే చూడండి మామిడి ఆకులు అనమాట. అంటే శుభప్రదానికి చిహ్నంగా మామిడాకులు కూడా వేసి పెట్టుకుంటారు కదా ఫ్రెండ్స్, అలా మామిడాకులు అలాగే అరిటాకులు. చూడండి, నేను ఇక్కడ డ్రాయింగ్ అనేది ఎలా వేస్తున్నానో తప్పకుండా ఖచ్చితంగా బాగా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో తప్పకుండా కామెంట్లో తెలియజేయండి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ కూడా మామిడి ఆకులు అనమాట వేస్తున్నాను. అంటే నడిచే దారికి వాళ్ళకి తోరణాలతో శుభప్రదంగా welcome చెప్తున్నట్లు అనమాట. బయటికి సంతోషంగా మ్యారేజ్ అయిన తర్వాత ఒకళ్ళ చేయి ఒకళ్ళు పట్టుకొని సంతోషంగా గుడి ప్రాంగణం నుంచి బయటికి వస్తున్న విధానం అనమాట. చూడండి, మండపం నుంచి చూడండి, అక్కడ పిల్లర్స్, పిల్లర్స్కి రకరకాల డిజైన్స్ ఉంటాయి కదా ఫ్రెండ్స్ గుళ్ళో.
ఇక్కడ చూడండి, నేను కూడా పువ్వులు పువ్వులు డిజైను, అలాగే ఇక్కడ చూడండి పైన ఒక డిజైన్ వేశాను, తర్వాత రెండోకి రెండో దానికి వేరే డిజైన్ వేశాను, అలాగే మూడో దాంట్లో ఇంకో డిజైను. ఫ్రెండ్స్ మీ ఇష్టం ఫ్రెండ్స్, మీకు ఎలాంటి డిజైన్ ఇష్టమైతే అలాంటివి వేసుకోవచ్చు. ఇదంతా కూడా మన ఇష్టం అన్నమాట. నేను కూడా ఇక్కడ నాకు నచ్చిన మోడల్స్లో కొన్ని వచ్చిన మోడల్స్ వేశాను, నాకు గుర్తున్న మోడల్స్లో ఏదైతే బాగుంటుందనేది అలా వేశాను అనమాట. మీ ఇష్టం, మీకు కూడా ఎలాంటి డిజైన్స్ ఇష్టం అయితే అలాంటివి వేసుకోవచ్చు, నో ప్రాబ్లం అనమాట. చూడండి ఇక్కడ కూడా ఇప్పుడు లెఫ్ట్ సైడ్ అంటే మనం చూసే వైపు అమ్మాయి వైపు ఏదైతే వేసామో సేమ్ అబ్బాయి వైపు కూడా సేమ్ పిల్లర్ లాగా వెయ్యాలన్నమాట. సేమ్ డిజైన్ ఇక్కడ ఏ డిజైన్ అయితే వేస్తామో అదే విధంగా డిజైన్ ఉంటే చాలా బాగుంటుంది కాబట్టి సేమ్ అలాగే వేసామన్నమాట. అంటే వీళ్ళు మండపం నుంచి బయటికి వస్తున్నప్పుడు అటు ఇటు పిల్లర్స్ మంచి గోడకి డిజైన్స్ లాగా అన్నమాట వేశాను. చూడండి, మీకు కూడా ఏదన్నా డిజైన్స్ ఇష్టమైతే మీకు ఎలాంటి డిజైన్స్ ఇష్టమైతే అలాంటివి వేసుకోవచ్చు. నేను ఇక్కడ కొన్ని మోడల్స్ వేశాను, మీ ఇష్టం. చూడండి, అలాగే పైన తామర పువ్వు లాగా వేశాను అనమాట అటు ఇటు. చూడండి, అలాగే మండపానికి కొంచెం డిజైన్స్ మనకి నచ్చిన డిజైన్స్ ఏదైనా వేసుకోవచ్చు ఫ్రెండ్స్. నేను ఇక్కడ చూడండి రౌండ్గా వేసుకుంటూ వచ్చాను అనమాట, రౌండ్గా చుట్టుకుంటూ వచ్చాను. చూడండి ఫ్రెండ్స్, అందంగా ఉండడం కోసం మనం ఎలా అయినా డెకరేట్ చేసుకోవచ్చు. అలాగే మండపం నుంచి కొన్ని ఫ్లవర్స్ అనేది పూలదండలు వేలాడుతున్నట్లుగా కూడా ఉంటుంది కదా ఫ్రెండ్స్. అలాగే ఇక్కడ కూడా నేను పూలదండలు కిందకి చూడండి పూల గుత్తుల్లాగా కిందకి వేలాడుతున్నట్లుగా కూడా వేశానన్నమాట. చూడండి పూల గుత్తులు, అలాగే తామర పువ్వు కిందకు వచ్చేటట్లుగా అనమాట. అటు ఎలా అయితే వేసామో ఇటు కూడా సేమ్ వేసుకోవాలి ఫ్రెండ్స్, అప్పుడే లుక్ అనేది చాలా అందంగా ఉంటుంది. ఎడం వైపు కుడివైపు ఈక్వల్గా వేసుకుంటూ రావాలి. మధ్యలో వినాయకుడు అంటే వినాయకుడిని వేశాను ఫ్రెండ్స్ సింపుల్గా, అంటే దేవుడు దీవెనలతో శుభప్రదంగా అందరూ బాగుండాలని కోరుకుంటాం కదా. అలాగే నూతన వధువరులు కూడా అంటే సుఖ సంతోషాలతో జీవితాన్ని ప్రారంభిస్తున్నారు కాబట్టి వాళ్ళకు కూడా అంతా శుభం జరగాలి అని వినాయకుడిని వినాయకుడు బొమ్మలాగా వేసామన్నమాట ఫ్రెండ్స్. అక్కడ మండపంలో చూడండి సింపుల్గా ఎలా వచ్చిందో తప్పకుండా తెలియజేయండి ఫ్రెండ్స్. చూడండి వినాయకుడు అనమాట, వినాయకుడు తొండము, అలాగే ఎడమ చేతిలో లడ్డూ వేశాను, లడ్డూకి ఎల్లో కలర్ వేశాను అనమాట. చూడండి జస్ట్ వినాయకుడు మధ్యలో ఉన్నట్లుగా వేశాను సింపుల్గా. చూడండి ఫ్రెండ్స్, ఓవరాల్ లుక్ అయితే సింపుల్గా ఎలా అనిపించిందో తెలియజేయండి. తర్వాత ఫస్ట్ పెన్సిల్ డ్రాయింగ్ విధంగా వేశాక నేను బ్లాక్ పెన్తో డబల్ లైన్ అనేది వేశాను ఫ్రెండ్స్. పూల డిజైన్ లాగా షర్టుకి వేశాను.
అలాగే అమ్మాయికి కూడా ఇద్దరు మ్యాచ్ అయ్యే విధంగా బట్టలు వేసుకుంటేనే బాగుంటుంది కదా ఫ్రెండ్స్. అలాగే ఇక్కడ అమ్మాయికి కూడా సేమ్ అలాంటి పువ్వులు పువ్వుల్లాగా అంటే బాల్ మో ఇక్కడ రౌండ్ రౌండ్గా చుట్టాను ఫ్రెండ్స్. ఆ అబ్బాయికి ఏమో పువ్వు వచ్చేటట్లుగా వేసాను, ఇక్కడేమో రౌండ్ చుట్టాను అనమాట. అలాగే బార్డర్ సైడ్ వచ్చేసి ఇంటి గుర్తుల్లాగా వేసుకుంటూ వచ్చాను ఫ్రెండ్స్. సింపుల్గా శారీ అంతా కూడా చూడండి, మనకి నచ్చిన డిజైన్స్ ఏదైనా వేసుకోవచ్చు. అలాగే పైటంచు పూల గుత్తులు పక్కన పైటంచు వేసాను అనమాట. చూడండి, బాడీకి స్కిన్ టోన్ వేశాను. ఫస్ట్ బాడీ పార్ట్స్ ఎక్కడైతే కనపడుతూ ఉంటాయో వాటికి స్కిన్ టోన్ వేశాను కలర్స్. అలాగే దేవుడికి వినాయకుడికి కూడా స్కిన్ టోన్ వేశాను అనమాట. అమ్మాయికి, అబ్బాయికి, అలాగే దేవుడికి వినాయకుడికి. అలాగే పువ్వుల్లో మనకి పసుపు పూలు అంటే శుభప్రదానికి చిహ్నంగా పసుపు పూలు ఎక్కువగా వాడతారు కదా ఫ్రెండ్స్. అలాగే పసుపు కుంకుమ అంటారు కదా, కుంకుమ అంటే ఎరుపు రంగు, అలాగే పసుపు, అలాగే పచ్చ అంటే శుభప్రదానికి ఏ ఏ కలర్స్ అయితే చిహ్నంగా వాడతారో అలాంటి కలర్స్ అన్నీ కూడా ఇక్కడ కూడా యూజ్ చేయడం జరిగింది ఫ్రెండ్స్. చూడండి, మీకు కూడా అర్థమవటం కోసం నేను ఏ ఏ కలర్స్ వాడాను, బొమ్మ ఎలా ఎలా తయారైంది కంప్లీట్గా మీకు పిన్ టు పిన్ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఎవరైతే కొత్తగా మన ఛానల్ చూస్తారో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చూడండి, అరిటాకులకి గ్రీన్ కలర్ వేసానన్నమాట అవుట్లుక్. అలాగే చూడండి, చెట్లకి చెట్టుకి ఆకులు మనం తీసుకొచ్చి మండపాల్లో కానీ ఎక్కడైనా పెడతారు కదా ఫ్రెండ్స్. అంటే పెళ్లి మండపంలో కానీ, ఇంట్లో ఏదన్నా పండగల పండగల సందర్భంగా కానీ, ఏదన్నా వినాయకుడి పూజప్పుడు కానీ శుభప్రదానికి చిహ్నంగా అరిటాకులు అరటి కాండంతో సహా తెస్తూ ఉంటారు కదా కొన్ని చోట్ల. అలాగే మామిడాకులు చాలా పెట్టుకుంటారు ఫ్రెండ్స్. అలాగే పువ్వులు శుభప్రదంగా మనం చెప్పుకుంటాం కాబట్టి ఇక్కడ కూడా అన్నీ మనం అంటే పెళ్లి మండపంలో కూడా అన్నీ ఏర్పాటుగా ఉంటాయి కాబట్టి ఇక్కడ కూడా అలా వేసామన్నమాట. ఎలా అనిపించిందో తప్పకుండా తెలియజేయండి ఫ్రెండ్స్. చూడండి, ఆకులకి మొత్తం డార్క్ కలర్ గ్రీన్ వాడాను అనమాట ఫ్రెండ్స్. నాకు నచ్చిన కలర్స్ వేశాను, మీకు ఎలాంటి రంగు ఇష్టమైతే అలాంటివి వేసుకోండి. చూడండి, మధ్యలో గ్రీన్ కలర్ లాగా వేశాను అనమాట, ఎందుకంటే హైలైట్గా ఉంటుంది ఫ్రెండ్స్. మధ్యలో ఒక డార్క్ వేసి తర్వాత లైట్స్ అలా లైట్ కలర్ వేస్తే హైలైట్గా ఉంటుందని వేశాను. మీ ఇష్టం, మీకు ఎలాంటి రంగులు ఇష్టమైతే అలాంటి కలర్స్ వేసుకోండి. నాకైతే ఇక్కడ నాకు నచ్చిన కలర్స్ యూజ్ చేశాను ఫ్రెండ్స్. చూడండి, నాకు నచ్చిన కలర్స్ యూజ్ చేసి బొమ్మ అనేది ఎలా వచ్చిందో తప్పకుండా తెలియజేయండి. నాకు నచ్చిన కలర్స్ యూజ్ చేశాను. చూడండి, నాకు ఆల్మోస్ట్ సూటబుల్ అయ్యే కలర్సే వాడాను అనుకుంటున్నాను. చూడండి, అలాగే మండపంలో ఎక్కువగా డార్క్ గ్రీన్ వాడాను అనమాట. అలాగే స్తంభాలకి మనకి రకరకాలుగా చూడండి, ఇక్కడ మామిడి ఆకులకి లైట్ గ్రీన్ కలర్ వాడాను, చిలకపచ్చ గ్రీన్ లాగా లైట్ కలర్ వాడాను చూడండి. అలాగే పసుపు రంగు చెప్పాను కదా ఫ్రెండ్స్, పసుపు. అలాగే ఆరెంజ్ కలరు డిజైన్ లాగా మండపానికి డిజైన్ డిజైన్ లాగా వేశాను. ఎక్కువగా ఆరెంజ్, ఎల్లో ఈ కలర్సే వాడాను, హైలైట్గా ఉంటుందని. అలాగే తామర పూలకు వచ్చేసి మంచి పింక్ వేశాను చూడండి. కలర్స్ అయితే నాకు నచ్చిన కలర్స్ ఏదైతే హైలైట్గా ఉంటాయి అనిపిస్తాయో ఆ కలర్సే యూజ్ చేశాను ఫ్రెండ్స్. నాకైతే కలర్స్ వేస్తూ ఉన్న కొద్దీ లుక్ అయితే మారుతూ చాలా అందంగా తయారవుతూ వస్తుంది ఫ్రెండ్స్ బొమ్మ అనేది. చూడండి, ఇక్కడ కూడా తామర పూలకి మంచి పింక్ కలర్ వేశాను. ఎప్పుడైనా కలర్స్ వేస్తూ ఉంటే మనకి బొమ్మ అనేది అందంగా తయారవుతూ రావాలి, అప్పుడే ఆ బొమ్మ అనేది హైలైట్గా కనపడుతూ ఉంటుందన్నమాట. చూడండి, ఇక్కడ వచ్చేసి ఎప్పుడూ నేను బే మంచి పింకే వాడతాను కదా ఫ్రెండ్స్, ఈసారి కొంచెం ఆరెంజ్ మిక్స్డ్గా ఉన్న కలర్ వేశాను ఇక్కడ పెద్ద తామర పూలకి. అంటే గోడ ఇప్పుడు చెప్పాను కదా మండపానికి పిల్లర్స్ మోడల్ లాగా ఉన్న డిజైన్కి ఆరెంజ్ మిక్స్డ్గా ఉన్నది వేశాను. మన ఇష్టం ఫ్రెండ్స్, నచ్చిన కలర్స్ ఏదైనా యూజ్ చేసుకోవచ్చు. అందంగా బొమ్మ హైలైట్గా ఉండే విధంగా చూసుకోవాలి. చూడండి, అలాగే అబ్బాయి షర్టుకి కూడా నేను ఈ కలరే వాడానన్నమాట. మనకి పూలల్లో కూడా ఎక్కువ పసుపు పూలు, అలాగే పింక్ పూలు, అలాగే మనకి ఎరుపు రంగు పూలు ఎక్కువగా వాడతారు కదా ఫ్రెండ్స్. గులాబీలు ఎరుపుగా ఉంటాయి, అలాగే కనకాంబరాలు కనకాంబరాలు వచ్చేసి ఆరెంజ్గా ఉంటాయి కదా ఫ్రెండ్స్. అలాగే కనకాంబరం పూలు మామూలు వాటికి బాగుంటాయి కదా, ఈ పెళ్లి వాటికైతే ఎక్కువగా మనకి చామంతి పూలు, బంతి పూలు, బంతి పూల మాల ఎక్కువ వాడతారు. అలాగే గులాబీ మాల, అలాగే మల్లెపూలని చాలా రకాల మోడల్స్ వాడతారు కదా ఫ్రెండ్స్. న్యాచురల్గా సింగిల్గా మన అమ్మాయి బొమ్మ ఏదైనా వేసుకోవాలంటే ఆరెంజ్ కలర్ వేసామంటే కనకాంబరం పూల్లాగా పెట్టుకోవచ్చు. చూడండి, ఇక్కడైతే మనం పూలదండలకు మాత్రం ఎల్లో కలరు, పింకు, అలాగే రెడ్ కలరు చాలా రకాలుగా వేసుకోవచ్చు. నేను ఇక్కడ కొన్ని మోడల్స్ వేశాను. అబ్బాయికి ఏదైతే దండగా మనం వేసామో డిజైన్ కలర్స్ సేమ్ అమ్మాయికి కూడా ఒకే రకం దండలే వేస్తాం కాబట్టి అవే కలర్స్ యూజ్ చేసుకోవాలి. ఇదిగోండి, అమ్మాయి జడ బ్యాక్ సైడ్ నుంచి కొంచెం ఫ్రంట్కి కనపడుతున్నట్లుగా వేశాను. జడకి బ్లాక్ కలర్ వాడాను అమ్మాయికి అబ్బాయికి. చూడండి, చూడండి ఫ్రెండ్స్, సేమ్ ఇద్దరికి ఒకే రంగుల్లో బట్టలు తీసుకుంటారు కదా ఫ్రెండ్స్. వైట్ బట్టలు అంటే వైటు, అలాగే ఎల్లో కలర్ అంటే ఇప్పుడు ప్రజెంట్ డ్రెస్ కోడ్ అనేది వాడుతున్నారు కదా ఫ్రెండ్స్. అంటే ఏది రెడీ అయినా ఇద్దరికి ఒకేలాగా ఉండేటట్లుగా చాలా అందంగా కనపడేటట్లుగా ఉంటుంది కదా. అందుకనే అమ్మాయికి ఏదైతే కలర్స్ వేసామో అబ్బాయి షర్ట్లో కూడా పువ్వుల డిజైన్కి అదే వేసాము. అమ్మాయి బ్లౌజ్ కలర్ ఏదైతే ఉంటుందో అదే వేసాము. అలాగే బట్టలు వచ్చేసి పసుపు బట్టల్లాగా వేసామన్నమాట. పసుపు రంగు శుభానికి చిహ్నంగా వేసామన్నమాట. పూలల్లో కూడా అమ్మాయికి జడ నిండా పూలు ఉంటాయి కదా ఫ్రెండ్స్, రకరకాల పువ్వుల్లాగా నేను కూడా రెడ్ అని, ఎల్లో అని, గ్రీన్ అని అన్ని రకాలు వాడామన్నమాట. చూడండి, బట్టల కలరు ఎల్లో వేసామన్నమాట. అలాగే మధ్యలో బోర్డర్ వస్తుంది కాబట్టి దానికి రెడ్ వేసాము, అదే ఆరెంజ్ కలర్ రెడ్ లాగా, అంటే బోర్డర్కి కొంచెం అలా డిజైన్ వేసాము. బ చూడండి, అలాగే వినాయకుడికి పంచెకి స్కై బ్లూ కలర్ వేసాము, పైన కండువా కింద ఆరెంజ్ కలర్ వేసాము. అలాగే బాడీకి స్కిన్ టోన్ వేసాము. అలాగే తల కిరీటానికి ఆరెంజ్ వేసాము, లడ్డూకి ఎల్లో వేసాము. చూడండి, అలాగే మండపం మొత్తం బ్యాక్గ్రౌండ్ అంతా స్కై బ్లూ కలర్ రుద్దాను ఫ్రెండ్స్, లైట్ కలర్ షేడు. చూడండి, లుక్ అయితే నాకు చాలా బాగా నచ్చింది ఫ్రెండ్స్. మీకు ఎలా అనిపించిందో తప్పకుండా తెలియజేయండి. బొమ్మంతా వేశాక హైలైట్కి కళ్ళు, ఐబ్రోస్ అన్నీ డార్క్ చేసుకోవాలి, అప్పుడే బొమ్మ అనేది హైలైట్గా కనిపిస్తూ ఉంటుందన్నమాట. అలాగే బ్యాంగిల్స్కి, అలాగే అమ్మాయి చేతిలో ఉన్న ఫ్లవర్స్కి రెడ్ కలర్, అంటే ఈ కలరే వాడాను ఫ్రెండ్స్. ఆరెంజ్ మిక్స్డ్ ఉన్న రెడ్ కలర్ వాడాను, కాండానికి గ్రీన్ వాడాను. ఓవరాల్ లుక్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. మీకు ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్లో తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి friends. Thank you for watching the video. Please subscribe my channel. Thank you so much friends. Friends, నా వీడియోస్కి హైప్ బటన్ ఆప్షన్ వచ్చింది, ఖచ్చితంగా హైప్ చేసి హైప్ చేస్తే నా వీడియోస్ ఎక్కువ మందికి రికమెండ్ చేస్తారు. Thank you so much friends. నన్ను సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు.